హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మరి ఈ రోజు వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూస్తే ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి. బాడీలో ఎక్కడ పడితే అక్కడ పులిపిర్లు అనేవి వస్తున్నాయి. వాటిని ఈజీగా న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపించమని అయితే ఇది కామెంట్స్ వచ్చి చాలా రోజులు అవుతుందండి. నాకు వీడియో చేసి పెట్టడానికి కొంచెం లేట్ అయింది అనమాట. ఫ్రెండ్స్, చాలా మందికి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పులిపిర్లు అనేవి వచ్చేస్తూ ఉంటాయి అనమాట. వాటిని పోగొట్టుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. చాలా మంది ఏంటంటే కాల్చడం లేదంటే కట్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారనమాట. అలాంటివి చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అట్లాంటిది కాకుండా న్యాచురల్ పద్ధతిలో మనకి ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా మన స్కిన్ పైన ఉన్న ఆ పులిపిర్లని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అది కూడా నొప్పి లేకుండా అనమాట. అందుకని చెప్పేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఏంటంటే చిన్న చిన్న పులిపిర్లు అనేవి పెద్దగా పట్టించుకోరండి, కానీ అవి చిన్న చిన్నవి ఏంటి అంటే మనకి ఒక చోట అయిన పులిపిరి అనేది మరొక చోట కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి చిన్నదైనా సరే మనం ఆ పులిపిర్లు అనేవి రిమూవ్ చేసుకోవడమే చాలా వరకు బెటర్, ఓకేనా? సో అందుకనే మీకోసం ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మీకు హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా, ఓకేనా? ఇది నేను ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేస్తానండి. సో తప్పకుండా మీ బాడీ పైన ఎక్కడ పులిపిర్లున్నా ఈజీగా ఇలా పోగొట్టుకోండి. దీనికోసం మనం కాల్చాల్సిన అవసరం లేదు. అలా అని ఎక్కువగా ఖర్చు పెట్టి ఏవేవో క్రీమ్స్ కూడా వీటిపైన అప్లై చేయాల్సిన పని లేదనమాట. మన కిచెన్లో దొరికే కొన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం ఈజీగా తీసుకోవచ్చు, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, ఓకేనా? సో తప్పకుండా వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేసేసేయండి. అలానే మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే నొప్పి లేకుండా పులిపిర్లని ఏ విధంగా ఇంట్లోనే న్యాచురల్ పద్ధతిలో రిమూవ్ చేసుకోవాలో త్రీ మెథడ్స్లో మీకైతే షేర్ చేస్తున్నానండి. మీకు ఏది కన్వీనియంట్గా ఏది ఈజీగా ఉంటే దాన్ని అయితే ఫాలో అయిపోండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ నేనైతే ఒక చిన్న బౌల్ని తీసుకున్నానండి. కనిపిస్తుంది కదా, ఇలా ఒక చిన్న బౌల్ని తీసుకున్న తర్వాత నా చేతుల్లో కనిపిస్తున్నది ఏంటి అంటే సర్ఫ్ ఎక్సెల్ సోప్ అనమాట. మనం బట్టలకి డైలీ యూజ్ చేస్తాం కదా, అదే ఈ సోప్ అనమాట. చాలా వరకు టైటిల్లో ఒకలాగా లోపల వీడియోలో ఒకలాగా అయితే నేను చూపించను, మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే కదా. సో మనకి ఈ సోప్ని యూజ్ చేయడం వల్ల మనకి ఎక్కువగా ఉన్న పులిపిర్లు ఎక్కడైనా సరే, మన ఫేస్ పైన కానీ హ్యాండ్స్ పైన కానీ బాడీలో ఎక్కడైనా సరే మనకి ఎక్కువగా విపరీతంగా మనల్ని బాధ పెట్టే పులిపిర్లని ఈజీగా పోగొడుతుంది ఈ సోప్ అనేది. దీని ప్లేస్లో మీరు సర్ఫ్ ఎక్సెల్ కాకుండా రిన్ సోప్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అది మనం బట్టలకి యూజ్ చేసేదైతే సరిపోతుందండి.
ఎంత రిజల్ట్ చూపిస్తుందో అసలు మీరు ఊహించలేరు అనమాట. పులిపిర్లను పోగొట్టుకోవడానికి, అది కూడా నొప్పి లేకుండా. ఇలా తీసుకున్న ఈ సోప్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్న సన్న పీసులాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా కొంచెం, మనకి ఎక్కువ కూడా ఏం అవసరం లేదు, కొంచెం తీసుకోవాలి. ఇలా తీసుకున్న సోప్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ, నార్మల్ వాటరే అండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఇది ఒక పేస్ట్ లాగా రెడీ అవుతుంది అనమాట. ఇది రెడీ చేసుకునేటప్పుడు ఏంటంటే మరీ మనకి జారిపోకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు అనమాట. ఆ విధంగా మనం పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. అంటే మనం పులిపిర్ల పైన అప్లై చేసుకున్నప్పుడు అది జారిపోకూడదు, వాటర్ లాగా జారిపోకుండా మనం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను ఈ విధంగా. సోప్ కాబట్టి ఈజీగానే కరిగిపోతుందిలేండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా రెడీ అయింది కదా. ఇలా రెడీ అయిన తర్వాత ఇంతే, దీంట్లో మనం ఏం ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ సర్ఫ్ ఎక్సెల్ సోప్ మాత్రమే, ఇక్కడ ఏమీ అవసరం లేదు. ఇక చాలామంది ఏంటంటే బేకింగ్ సోడా అని ఆ ప్రాసెస్ కూడా మీకు చెప్తానులేండి వీడియోలో ఎలా అనేది. ఇక్కడైతే ఇది చూసేయండి ముందు. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ సోప్ పేస్ట్లో మనకి బాడీలో ఎక్కడైతే పులిపిర్లు ఉంటాయో, ఫేస్ పైన కానీ, హ్యాండ్స్ పైన కానీ, లెగ్స్ పైన కానీ, ఎక్కడైనా సరే అండి, ఎక్కడుండి మనల్ని అవి ఇబ్బంది పెడుతున్నా సరే ఈ పేస్ట్లో కొంచెం టూత్ పిక్ కానీ లేదంటే ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, అందుట్లో ఏదైనా ఒకటి తీసుకొని ఈ విధంగా మనకి ఈ పేస్ట్లో డిప్ చేసి దాన్ని తీసి మనం పులిపిర్ల పైన పెట్టుకోవడమే అనమాట, అప్లై చేసుకోవడమే. ఇలా అప్లై చేసుకోవాలి.
ఇలా మీరు త్రీ డేస్ పాటు డైలీ అప్లై చేసుకోవాలన్నమాట. అది కూడా నైట్ టైంలో అప్లై చేసుకోండి. మార్నింగ్ చల్లటి నీళ్ళు పెట్టి కడిగేసుకుంటే సరిపోతుంది. త్రీ డేస్లోనే మనకి బాడీలో ఎక్కడున్న పులిపిర్లైనా ఈజీగా రాలిపోతాయి. సో చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటి అంటే పులిపిర్లు ఎక్కువగా రాగానే దాన్ని దారం పెట్టి కట్ చేయడం, లేదంటే మనకి ఇంట్లో అగరబత్తీలు ఉంటాయి కదా వాటిని పెట్టి కాల్చడం లాంటివి చేస్తారండి. అలా చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా త్వరగా పాడైపోతూ ఉంటుంది. ఓకేనా? అలాంటివి ఎప్పుడైనా చేయకండి.
న్యాచురల్ పద్ధతిలో ఒక త్రీ డేస్ పాటు మీరు ఇలా చేశారంటే మనకి ఉన్న పులిపిర్లు అనేవి ఈజీగా పోగొట్టుకోవచ్చు, అది కూడా నొప్పి లేకుండా. నెక్స్ట్ సెకండ్ మెథడ్ ఏంటనేది చూపిస్తున్నానండి. ఇక్కడ నేను తీసుకున్నది వచ్చేసి పాన్ సున్నం. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ రిన్ సోప్ ఏంటంటే అందరికీ దొరికేది, అందరం యూజ్ చేసేది డైలీ కాబట్టి అది చూపించాను. ఒకవేళ మీ దగ్గర పాన్ సున్నం కూడా ఉంది అనుకుంటే ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఇది కూడా మనకి పులిపిర్లను పోగొట్టుకోవడంలో చాలా చాలా ఉపయోగపడుతుంది.
ఇలా మీరు పాన్ సున్నాని ఒక పావు టీ స్పూన్ వరకు తీసుకోండి, ఎక్కువ కూడా ఏం అవసరం లేదనమాట. మనకి పులిపిర్లు అంటే బాడీలో ఎక్కడో ఒక చోట వస్తాయి కాబట్టి ఎక్కువ కలిపి వేస్ట్ చేసుకునే బదులు కొంచెమే కలుపుకోండి. అంటే ఆ పులిపిర్లు ఉన్న చోట మాత్రం అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా?
దీంతో పాటే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా అనమాట. ఇది మన కిచెన్లో యూజ్ చేసేదే కదా, ఇది కూడా కొంచెం తీసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేటప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఇయర్ బడ్ కానీ లేదంటే టూత్ పిక్ కానీ తీసుకొని పులిపిర్ల పైన అప్లై చేసుకోవడమే అనమాట. అయితే ఇది కొంచెం స్లోగా ఉంటుందండి రిజల్ట్ అనేది. మనకి ఆ సర్ఫ్ ఎక్సెల్ సోప్కు ఉన్నంత ఫాస్ట్ రిజల్ట్ అనేది దీనికైతే ఉండదు. ఇది కొంచెం స్లోగా ఉంటుంది. ఎందుకంటే నేను ఇది ట్రై చేశాను కాబట్టి నాకు అర్థమైంది. ఇది ఫైవ్ డేస్ పట్టింది అనమాట పులిపిర్లు రాలిపోవడానికి. మనకి ఇందాక సోప్తో చేసింది ఏంటి అంటే త్రీ డేసే టైం పట్టింది. అదేమో డైలీ ఒకసారి అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. కానీ ఇది అలా కాదండి, డైలీ టూ టైమ్స్ అప్లై చేసుకోవాలి. అది కూడా మార్నింగ్ అండ్ నైట్ టైం అనమాట.
సో టూ టైమ్స్ అప్లై చేసుకోవాలి. అది కూడా ఫైవ్ డేస్ వరకు మనకు టైం పడుతుంది. కొంచెం నిదానంగా అయినా మనకి రిజల్ట్ అయితే బాగానే కనిపిస్తుంది. కొంచెం స్లో ఉంటుంది అంతే, కానీ రెండు కూడా చాలా మంచివి అండి.
మీరు ఏది ట్రై చేసినా రిజల్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట పులిపిర్లను పోగొట్టుకోవడానికి. కాకపోతే ఏంటి అంటే కొంచెం స్లో ఉంటుంది, కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. అంటే మనకుండే పులిపిర్లు అనేవి ఒకే సైజులో ఉండవు కదండి, కొంచెం పెద్దవి ఉంటాయి, కొన్ని చిన్నవి ఉంటాయి, ఇట్లా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. కొంతమందికి కాళ్ళ పైన ఉంటాయి, లేదంటే బాడీ పైన, ఇంకా ఫేస్ పైన, ఇలా రకరకాలుగా కూడా ఉంటాయి అనమాట. కొంతమందికి ఏంటంటే కలర్స్లో కూడా చేంజ్ ఉంటుంది అనమాట. అంటే మనకి రెడ్ కలర్లో కొన్ని ఉంటాయి, బ్లాక్ కలర్లో కొన్ని ఉంటాయి, ఇలా రకరకాలుగా ఉంటాయి అనమాట. అందుకని చెప్పేసి రిజల్ట్ అనేది కొంచెం ఫాస్ట్ స్లో ఉంటుంది తప్ప
ఈ మూడు రకాల పద్ధతిలో మీరు ఏది ట్రై చేసినా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. సో ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయ రసం అనమాట. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కదా. సో ఇదేంటి అంటే దీనికి ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ ఈ వెల్లుల్లిపాయని పొట్టు తీసేసి పైన మనం ఈ విధంగా కొంచెం రంగరించినాం అనుకోండి, లోపల మనకి జ్యూస్ అంటే అది రసం ఉంటుంది కదా, అది బయటకు వస్తుంది కదా, దాన్ని తీసుకొని ఎర్బడితోటి మనకి పులిపిర్లు ఎక్కడైతే ఉంటాయో దానిపైన అప్లై చేసుకోండి. ఇదేంటి అంటే కొంచెం మచ్చబడుతుంది అనమాట. వెల్లుల్లిపాయ రసం అనేది మనం అప్లై చేసుకున్న తర్వాత పులిపిరి పోయిన తర్వాత ఆ ప్లేస్లో కొంచెం మచ్చబడుతుంది, మనకి డార్క్ మచ్చ అనేది ఒకటి ఉండిపోతుంది అనమాట.
అది కూడా లైట్గానే పడుతుంది లేండి, పెద్ద మచ్చ అయితే ఉండదు. అంటే ఆ ప్లేస్ వరకు, పులిపిరి ప్లేస్ వరకే ఉంటుంది. అది మాకు పెద్ద ప్రాబ్లం కాదు, మాకు పులిపిరి పోతే చాలు అనుకున్న వాళ్ళు ఈ రెమెడీని అయితే ట్రై చేయొచ్చు అనమాట. ఎందుకంటే ముందే చెప్తున్నా, మళ్ళీ అది మాకు వీడియోలో చెప్పలేదు కదా అని చాలామంది కామెంట్స్లో పెడతారండి. అందుకే మచ్చ పడుతుంది అని కన్ఫామ్గా ముందే చెప్తున్నా, ఓకేనా. మీకు ఇష్టం ఉంటేనే ఈ రెమెడీని ట్రై చేయండి. ఇది కూడా డైలీ నైట్ టైం అయితే అప్లై చేసుకుంటే సరిపోతుంది అనమాట. డే టైంలో మనము ఏదో ఒక చోటకు వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు కుదరదు కాబట్టి డైలీ నైట్ టైం అయితే అప్లై చేసుకోండి. ఇది కూడా ఒక వన్ వీక్ వరకు టైం పట్టవచ్చు పులిపిర్లు పోవడానికి, ఓకేనా. ఇది ఏంటి అంటే అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మండుతుందండి, మనకి పెద్ద మంట అయితే ఉండదు, కానీ ఆ పులిపిరి కరిగిపోతూ ఉంటుంది కదా, సో that అందుకని కొంచెం మంటగా ఉంటుంది అనమాట పులిపిరి ప్లేస్లో. అంటే మనం ఇది అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మండుతుంది. సో దానికి ఏదో పెద్దగా మనకి పడలేదేమో, సైడ్ ఎఫెక్ట్స్ ఏదో వచ్చినాయి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు, అందుకని ముందే చెప్తున్నా, ఓకేనా. సో క్లియర్ కదా. అయితే ఫ్రెండ్స్, ఇప్పటికే కొంతమంది కనిపించవచ్చండి పులిపిర్లను పోగొట్టుకోవడానికి వెల్లుల్లిపాయను కూడా ఎందుకు యూజ్ చేయాలి అని. వెల్లుల్లిపాయ అనేది మనకున్న ఎన్నో రకాల చర్మ వ్యాధుల్ని నివారించుకోవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఒక మంచి ఔషధం లాగా పనిచేస్తుంది అనమాట. అంతేకాదు వెల్లుల్లిలో మనకి ఎలిసిన్ అనేది ఉంటుంది అనమాట. అది ఫంగస్ బ్యాక్టీరియా తోటి పోరాడుతుంది. సో that మనకేంటి అంటే పులిపిర్లు అనేవి వాటంతట అవే ఈజీగా రాలిపోతాయి, అలా మనకి ఉపయోగపడుతుంది. అందుకని చెప్పేసి పాతకాలం రోజుల నుంచి కూడా మనకి వెల్లుల్లిని ఎక్కువగా ఉపయోగించమని చెప్తూ ఉంటారు.
ఫ్రెండ్స్, ఇప్పటికీ పులిపిర్లు ఎందుకు వస్తాయి అనేది చాలా మందికి ఐడియా ఉండదండి. ఎందుకు వస్తాయి అంటే మనం ఇంటర్నల్గా తీసుకునే ఫుడ్ అనేది కరెక్ట్గా తీసుకోలేదనుకోండి, అలా కూడా మనకి పులిపిర్లు రావచ్చు. లేదంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మనకి పులిపిర్లు అనేవి రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. పులిపిర్లు రావడానికి రీజన్ అయితే ఇది. అందుకని చెప్పేసి మనం ఫుడ్ కూడా కరెక్ట్గా తీసుకుంటూ ఉండాలి, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. ఈ వీడియో మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి.
అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ చేసేసేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి. సో మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది అనమాట, మిస్ అవ్వకుండా నేను చక్కగా చూసేసేయచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Take care, bye bye, have a nice day.